ప్రపంచవ్యాప్తంగా ఎన్నికైన ప్రభుత్వాలు ప్రజల నుంచి పన్నులు వసూలు చేసి ఆ నిధులను ప్రజా ప్రయోజనాలకు ఉపయోగించాలి. కానీ ఇండియాలో అధికారంలో ఉన్న పార్టీలు ప్రైవేటు కంపెనీల నుంచి, దాతల నుంచి విరాళాలు వసూలు చేసి ప్రభుత్వ నిధులను వారికి లాభాలు పెంచే విధంగా ఉపయోగిస్తున్నాయన్న అనుమానాలు వస్తున్నాయి. తాజా ఎన్నికల బాండ్ల కేసులో సుప్రీంకోర్టు తీర్పు, ఆ తీర్పును పాటించడంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వ్యవహరించిన తీరు, అసలు సమాచారం, పూర్తి సమాచారం బహిర్గతం చేయకుండా ఎస్బీఐ చూపించిన నేర్పు చూస్తుంటే ప్రజలకు ఈ అనుమానాలు తప్పక బలపడతాయి. రాజకీయ పార్టీలకు ఎవరు విరాళాలు ఇస్తున్నారు, ఎంత మొత్తంలో విరాళాలు ఇస్తున్నారు, ఎందుకోసం విరాళాలు ఇస్తున్నారో తెలుసుకునే హక్కు సామాన్య ప్రజలకు ఉంది. అది రాజ్యాంగబద్ధమైన హక్కు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎన్నికల సంఘం వెబ్సైట్లో ఉంచిన సమాచారం మేరకు 12,679 కోట్ల విలువైన బాండ్లను విరాళాలు ఇచ్చిన వారు కొనుగోలు చేశారు. అందులో 12,155 కోట్ల విలువైన బాండ్లను నగదుగా అప్పుడే మార్చేసుకున్నారు. ఇంకా 613 కోట్ల విలువైన బాండ్లను నగదుగా మార్చుకోలేదు. ఈ బాండ్లను నగదుగా మార్చుకోవటానికి పెట్టిన 15 రోజుల గడువు ముగిసిపోయింది. ఈ బాండ్లను ఏం చేస్తారో స్పష్టత లేదు. ఎలక్ట్రల్ బాండ్లను 28 రాజకీయ పార్టీలు నగదుగా మార్చుకున్నాయి. అందులో బీజేపీకి అత్యధికంగా 6,000 కోట్లు వచ్చాయి. కాంగ్రెస్కు 1,609 కోట్లు, తృణమూల్ కాంగ్రెస్కు 1,412 కోట్లు వచ్చాయి. ఈ రాజకీయ పార్టీలు వివిధ ఎన్నికల సమయంలో ఒకే 100 కోట్ల చొప్పున నగదు తీసుకున్నాయి. ఒకే సమయంలో 100 కోట్ల చొప్పున నగదు తీసుకున్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఎన్నికల సంఘానికి సమర్పించిన జాబితాలో పెద్ద పెద్ద కంపెనీల పేర్లు లేకపోవటం ఆశ్చర్యకరంగా ఉంది. ఎన్నికల బాండ్లు కొనుగోలు చేయకుండా ఈ కంపెనీలు నేరుగా రాజకీయ పార్టీలకు విరాళాలు ఇవ్వవచ్చు. అలాగే ఎన్నికల ట్రస్ట్ల ద్వారా విరాళాలు ఇవ్వవచ్చు. ఈ విరాళాలు ఎన్నికల బాండ్ల కంటే భిన్నమైనవి. బాండ్లు కొనుగోలు చేసిన లిస్టెడ్ కంపెనీలలో ఒక కంపెనీ 90 కోట్ల బాండ్ల రూపంలో విరాళంగా ఇచ్చింది. నిజానికి ఈ కంపెనీ నికర లాభం 50 కోట్లు మాత్రమే. 50 కోట్ల నికర లాభం ఉన్న కంపెనీ 90 కోట్లు రాజకీయ విరాళం ఇవ్వటం ద్వారా కంపెనీ షేర్ హోల్డర్లకు నష్టం కలిగించదా అన్న అనుమానాలు ఎవరికైనా వస్తాయి. అయితే దానికి కారణం లేకపోలేదు. ఎలక్ట్రల్ బాండ్లు కొనుగోలు చేసిన తర్వాత కంపెనీ మీద పన్ను భారం 48% నుంచి 27% తగ్గిపోయింది. ముడుపులు, వాయనాలు ఏ రూపంలో ఇచ్చినా దానికి ఏ రూపంలో ప్రయోజనం ఉంటుంది కదా. ఎలక్ట్రల్ బాండ్లు కొనుగోలు చేసిన 1300 మంది వ్యక్తులు, సంస్థల్లో 20 కంపెనీలు మాత్రమే పబ్లిక్ లిస్టెడ్ కంపెనీలు. అంటే దాదాపు 12,000 కోట్ల రూపాయలు అంతగా తెలియని ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీల నుంచి వచ్చాయి.
Future Gaming and Hotel Services Private Limited అందరికంటే ఎక్కువ ఎలక్ట్రల్ బాండ్లు కొనుగోలు చేసింది. నిజానికి అనామక కంపెనీ ద్వారా పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు తమ విరాళాలను రాజకీయ పార్టీలకు చేరవేసి ఉండవచ్చునన్న అనుమానాలు కూడా పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు. ఎలక్ట్రల్ బాండ్లు అత్యధికంగా కొనుగోలు చేసిన అగ్రస్థాయి 10 కంపెనీల్లో 2 మాత్రమే పబ్లిక్ లిస్టెడ్ కంపెనీలు కావటం గమనించాలి. ఈ అగ్రస్థాయి విరాళాలు ఇచ్చిన 10 కంపెనీల గురించి పూర్తి స్థాయి సమాచారం ప్రజల ఎరికలో లేదు. ఇందులో పలు కంపెనీలు పలు రకాల వివాదాల్లో ఇరుక్కొని ఉన్నాయి. కొన్ని ఆదాయపు పన్ను వివాదాల్లో ఉన్నాయి. అయితే వీరి మీద కఠిన చర్యలు తీసుకున్న దాఖలాలు మాత్రం కనిపించడం లేదు. ఎలక్ట్రల్ బాండ్ల కొన్న కంపెనీల మీద కఠిన చర్యలు తీసుకున్న దాఖలాలు ఏమీ లేవు. అయితే ఇందులో పలు కంపెనీలు లిస్టెడ్ కంపెనీలు కావు. వాటిని లాభాలు వస్తున్నాయా నష్టాలు వస్తున్నాయా మనకు తెలియదు. పలు కంపెనీలు షెల్ కంపెనీలు. ఈ కంపెనీలు విరాళాలు ఇస్తున్నాయంటే ఏదో రకం లబ్ధి పొందటానికేనని వేరుగా చెప్పనవసరం లేదు. ఆ లబ్ధి ప్రజా ప్రయోజనాలు తప్పక దెబ్బతీసే ప్రమాదం ఉన్నదని కూడా గమనించాలి. విరాళాలు ఇచ్చిన వారు ఎటువంటి ప్రయోజనం పొందారో తెలుసుకోవటానికి దేశ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. సుప్రీంకోర్టు కూడా అటువంటి ఆసక్తినే ప్రదర్శించింది. అయితే సమాచారం అందచేయటంలో ఎస్బీఐ ఇంకా గోప్యతను పాటిస్తూనే ఉంది, కాపాడాలనే చూస్తున్నది. రాజకీయ విరాళాల్లో స్వచ్ఛత తీసుకువస్తామని చెప్పి ప్రవేశపెట్టిన ఎలక్ట్రల్ బాండ్ల వెనుక అధికార బీజేపీ పార్టీ పన్నాగం ఉన్నదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సుప్రీంకోర్టు దృఢమైన వైఖరి తీసుకోవటం వల్ల ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. సిబిఐ, ఈడీ, IT శాఖలను ఉపయోగించి వ్యవస్థలను స్వాధీనం చేసుకుని పెద్ద పెద్ద కంపెనీలను బెదిరించి కేంద్ర ప్రభుత్వం ఎన్నికల నిధులను వసూలు చేస్తున్నదని రాహుల్ గాంధీ విమర్శిస్తున్నారు. మొత్తం విరాళాల్లో 50% పైగా బీజేపీకే చెందాయి. ప్రతిపక్షం కాంగ్రెస్కు 11% విరాళాలు మాత్రమే వచ్చాయి. బీజేపీ బ్యాంకు అకౌంట్లను స్తంభింపజేయాలని ప్రతిపక్ష నాయకులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈడీ, IT, CBI దాడులకు ఎలక్ట్రల్ బాండ్ల కొనుగోలుకు ఎటువంటి సంబంధమే లేదని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఢంకా బజాయించి చెప్తున్నారు. అయితే క్రమక్రమంగా మరికొన్ని విషయాలు, విశేషాలు, వింతలు, విడ్డూరాలు బయటకు వచ్చిన తరువాత అసలు వాస్తవం ఏమిటో ప్రజలకు తెలుస్తుంది.